అందరికీ అండి శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం ఈరోజు మనం వసుంధర గారు రచించిన చెట్టు మీద దేవత అనే కథను విందాం ఈ కథ మార్చి రెండు వేల మూడు చందమామలో ప్రచురింపబడింది దేవలోకంలో కోరినవన్నీ ఇవ్వగల పారిజాత కల్పవృక్షం ఉంది సునంద అనే అప్సరస తాను దేవేంద్రుడికి భార్య కావాలన్న కోరికతో పారిజాతం కిందకి వెళ్ళింది కానీ ఎంత ప్రయత్నించినా ఆమెకు తన కోరిక గుర్తుకు రాలేదు ఆ వృక్షం నుంచి దూరంగా వెళ్ళాకనే ఆమెకు తన కోరిక గుర్తుకు వచ్చింది అలా ఒకసారి కాదు చాలాసార్లు జరగడంతో సునంద ఒకరోజున పారిజాతం వృక్షం కిందకి వెళ్ళి వృక్షమాత నీ వద్దకు రాగానే నా మనసులోని కోరిక గుర్తు వచ్చేలా వరం ఇవ్వు అని అడిగింది అది సాధ్యం కాదు ఎందుకంటే వరాలివ్వడం దేవుడి వంతు నేను అడిగిన వస్తువులు మాత్రమే ఇవ్వగలను అంది పారిజాతం మరి నా కోరికను నీ దగ్గరకు రాగానే మరిచిపోతున్నాను ఇలా జరుగుతున్నది నా కోరిక తీరే మార్గం లేదా అన్నది సునంద దిగులుగా నీ కోరిక నాకు తెలుసు అది ఏమాత్రం సమంజసం కాదు కాబట్టి నేనే నీకది గుర్తు రాకుండా చేస్తున్నాను ఒక మహాపతివ్రతకు భర్త అయిన ఒక మహాపురుషుణ్ణి భర్తగా పొందాలన్న నీ కోరిక తప్పు కాబట్టి ఇంకేదైనా అడుగు నేను తప్పక తీర్చగలను అన్నది పారిజాతం పారిజాతం ఇలా అనగానే సునందకు కోపం ఉక్రోషం పుట్టి ఇష్టమైన కోరికలు మర్చిపోయేలా చేసే నువ్వేం కల్ప వృక్షానివి అంటూ పారిజాతానికి నాలుగు కొమ్మలు విరిచేసింది పారిజాతానికి కోపం వచ్చి నువ్వు నా కొమ్మలు విరిచావు కాబట్టి కొంతకాలం భూమి మీద కొమ్మలు విరిగిన చుట్టే నీకు ఆశ్రయం అవుతుంది నీకు ఇక దేవలోకంలో స్థానం లేదు ఈ క్షణమే భూలోకానికి వెళ్ళు అంటూ శాపం ఇచ్చింది సునంద కంగారుపడి నా కోరికను రాకుండా చేయగలిగావు అలాగే నా కోపాన్ని అదుపు చేసి ఉంటే నేను నీ కొమ్మలు విరిచి ఉండేదాన్ని కాదు కాబట్టి నేను చేసిన తప్పులో నీ భాగం కూడా ఎంతో కొంత ఉంది అందుకు పూర్తిగా నన్నే శిక్షించడం న్యాయం కాదు అన్నది కల్పవృక్షంగా నేను మంచి పనులు చేయాలని దేవుడు నాకు ఎదుటివారి కోరికలను అదుపు చేసే శక్తి ఇచ్చాడు ఆయన నాకు నీ కోపాన్ని అదుపు చేసే ఇవ్వలేదు అయినా నీ కోపం వల్ల నాకు నాలుగు కొమ్మలు విరిగాయి చెట్టుకు కొమ్మలు విరగడంలోని బాధ చెట్టుకే తప్ప ఇతర ప్రాణాలకు తెలియదు నా శిక్ష నేనే అనుభవించాను నువ్వు భూలోకానికి వెళ్ళి ఒక కొమ్మలు విరిగిన చెట్టును ఆశ్రయించుకుని ఆ చెట్టు పడే బాధలను నువ్వే అనుభవిస్తూ కొంతకాలం ఉంటే నీకు నీ తప్పు తెలిసి వస్తుంది అందుకు నేను నీకు ఇలా శాపం ఇచ్చాను అన్నది పారిజాతం తనకు శాపం అనుభవించక తప్పదని అర్థమైనాక సునంద పారిజాతానికి చేతులు జోడించి నేను భూలోకంలో ఉన్నప్పటికీ నా శక్తులు నశించకుండా వరమివు తల్లి అన్నది భూలోకానికి వెళ్ళినా నీ శక్తులు నశించవు కానీ అవి నీకు కాక పరోపకారానికే ఉపయోగపడతాయి గుర్తుంచుకో అని అన్నది పారిజాతం ఆ విధంగా సునంద భూలోకానికి వచ్చి ఒక ఇంటి పెరట్లోని చెట్టు మీద నివాసం ఏర్పరుచుకున్నది ఆ ఇంటి యజమాని కోదండరామం దేవత ఇలా వాలిందో లేదో ఆ మరుక్షణం అక్కడికి వచ్చి చెట్టు కొమ్మను ఒకదాన్ని పట్టుకుని ఎందుకో విరిచాడు కొమ్మ ఫెళ్ళును విరుగుతుంటే దేవతకు చెయ్యి విరిగినంత నొప్పి పుట్టి అయ్యో అని గట్టిగా బాధతో మూలిగింది కోదండరామం హడిలిపోయి చేతిలోని కొమ్మను నేల మీద అలాగే జార విడిచి నోట మాట రాక చెట్టు వంకే నిశ్చేష్టుడై చూస్తూ ఉండిపోయాడు నేనే అపకారం చేశాను నిష్కారణంగా నా కొమ్మను ఎందుకు విరిచావు అంటూ గద్దించింది చెట్టు మీద దేవత దేవత కోదండరామానికి కనబడలేదు ఆయన చెట్టేం తనతో మాట్లాడుతున్నదనుకొని ఇంట్లో వంటకు కట్టెలు లేవు సంతలో కొందామంటే దగ్గర ఉన్న డబ్బు వెచ్చాలకే చాలదు అందుకని కొమ్మ విరిచాను అన్నాడు వణుకుతూ అప్పుడు దేవత సునంద అతడి ముందు ప్రత్యక్షమై ఈ చెట్టు చాలా కాలంగా మనుషులకు ఎంతో ఉపకారం చేస్తున్నది అందుకని దేవుడు మెచ్చి దీనికి ఉపకారం చేయమని నన్ను పంపాడు నేను ఈ చెట్టు మీదే ఉండే దేవతను ఇక మీదట నువ్వు ఈ చెట్టుకు ఏ అపకారమూ చేయకు నీకేం కావాలన్నా నన్నడుగు నేను ఇస్తాను అంటూ అప్పటికప్పుడు ఒక కొత్త రకం పొయ్యిని సృష్టించి ఇచ్చింది ఆ పొయ్యి నుంచి అతడు కావాలనుకున్నప్పుడల్లా కోరిన మంట వస్తుంది ఎంత కావాలంటే అంతే మంట వస్తుంది ఎప్పుడు వద్దంటే అప్పుడు ఆరిపోతుంది దానిని చూసి కోదండరామం ఎంతో సంతోషించి ఆ పొయ్యిని తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోయాడు ఆ తర్వాత నాలుగు రోజులకు మళ్ళీ చెట్టు వద్దకు వచ్చాడు అతడు ఈసారి అతడి చేతిలో గొడ్డలి ఉన్నది చెట్టు మీద దేవత కలవరపడి కారణం అడిగితే కోదండరామం నా తల్లికి చాలా జబ్బు చేసింది దాని నయం చేయటానికి వైద్యుడు పెద్ద మొత్తంలో డబ్బడిగాడు అందుకని ఈ ఇల్లు అమ్మేయాలనుకున్నాను పెరట్లో చెట్లున్న ఇల్లు తనకు అచ్చిరాదని దాన్ని కొట్టేస్తేనే ఇల్లు కొంటానని ఒక ఆయన అన్నాడు అందువల్ల చెట్టును నరికివేయాలని వచ్చాను అంటూ గొడ్డలిని ఎత్తాడు ఆ గొడ్డలి దెబ్బలు తనకే తగిలినంత బాధ కలిగింది సునందకు వెంటనే అనారోగ్యంతో బాధపడుతున్న నీ తల్లిని తీసుకొచ్చి ఈ చెట్టు కింద పడుకోబెట్టు దీని నుంచి వచ్చే గాలికి నీ తల్లి ఆరోగ్యం రెండు రోజుల్లో కుదురపడుతుంది దిగులు పడకు అని చెప్పింది కోదండరామం దేవత చెప్పినట్లే చేశాడు అతడి తల్లి ఆరోగ్యం కుదురపడింది అప్పటి నుంచి ఆ ఇంట్లో వాళ్ళందరూ ఆ చెట్టుకు నిత్య పూజలు చేయసాగారు అందరికీ కోరినవి ఇస్తూ ఉంటే ఆ చెట్టుకు కల్పవృక్షం అని పేరు వచ్చింది కోదండరామం నిత్యావసరాలన్నీ ఆ చెట్టు మహిమతో సులభంగా తీరుతున్నాయని తెలిసి చుట్టుపక్కల వారందరూ కూడా ఆ చెట్టుకు పూజలు చేసి కోరికలు తీర్చమని అడగసాగారు ఆ విధంగా చెట్టు మీద దేవత చాలామందికి అడిగినవి ఇచ్చింది చెట్లను బాధించకుండా మనుషులకు నిత్యావసరాల గురించి ఎన్నో మార్గాలు చెప్పింది మరెందరికో ఆయుర ఆరోగ్యాలను సమకూర్చింది అయితే వచ్చేవారిలో కొందరు ఇతరులను బాధించే కోరికలు అడగసాగారు దేవత వారి కోరికలు తీర్చకుండా మంచి మార్గాన్ని అనుసరించమని నీతి బోధనలు చేసేది ఇది నచ్చని వారు దేవతకు అన్ని కోరికలు తీర్చగల శక్తి లేదని దుష్ప్రచారం కూడా ప్రారంభించారు ఈ విషయం సునందకు తెలిసి పారిజాత కల్పవృక్షమా నా వద్దకు వచ్చేవారి కోరికలు ముందే తెలిసేలాగను నేను వద్దనుకున్న కోరికలు వారికి నా దగ్గరికి వచ్చేసరికి జ్ఞాపకం రాకుండా ఉండేలాగాను వరమియ్యి అన మనసులో పారిజాత వృక్షాన్ని స్మరించుకుని ప్రార్థించుకున్నది అప్పుడు ఆ సునంద చెవిలో ఇప్పటికి నీకు జ్ఞానోదయమైంది ఇన్నాళ్ళు నీకు ఆశ్రయం ఇచ్చిన వృక్షజాతికి గొప్ప ఉపకారం చేస్తే నీకు శామ శాప విముక్తి కలుగుతుంది తిరిగి దేవలోకానికి వస్తావు అన్న పారిజాత వృక్షం మాటలు వినిపించాయి ఇది విన సునంద ఎంతో సంతోషించి పరోపకారానికి పనికి వచ్చే తన శక్తులన్నింటినీ వివిధ జాతుల వృక్షాలకు పంచిపెట్టి తన దేవలోకానికి తిరిగి వెళ్ళింది అప్పటి నుంచి మనిషికి చెట్టు మీద దేవత లేకన్నా చెట్లే దేవతలై ఎన్నో ఉపకారాలు చేస్తున్నాయి ఇదండి ఈ కథ ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి అండి